మందార పువ్వులతో జ్యూస్. అరే ఏంటి మందార పువ్వులతో జ్యూసా? మరి ఇలా ఒకరోజు తాగి చూడండి, మీకే తెలుస్తుంది. మంచి మందార పువ్వులు రెక్కలే తీసుకొని కడిగి పక్కన పెట్టుకోండి. రెక్కల్ని శుభ్రంగా కడుక్కోండి. తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టి అందులో నీళ్ళు వేసి నీళ్ళు బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయ్యేటప్పుడు ఈ రెక్కల్ని అందులో ఉడికించాలన్నమాట. బాగా ఉడికిన తర్వాత ఆ పువ్వులో ఉండే కలర్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది. చూడండి, రోజ్ వాటర్ లాగా చాలా బాగుంది, పింక్ వాటర్ అన్నమాట. కాచిన తర్వాత బాయిల్ అయిన తర్వాత పక్కన పెట్టి చల్లారాలన్నమాట. చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి, ఎందుకంటే ఆ పువ్వులో ఉండే సారం అంతా వాటర్లోకి వచ్చేయాలి. తర్వాత వడగట్టుకోవాలి దాన్ని. వడగట్టుకున్న తర్వాత సగం నిమ్మ చెక్క పిండండి అందులో. తర్వాత సబ్జా గింజలు ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకుంటే మంచిది. ఆ సబ్జా గింజలు కూడా అందులో కలుపుకోండి. తర్వాత టేస్ట్కి బెల్లం వేసుకోండి. బెల్లం వేస్తే మంచిది కాబట్టి మీకు ఇష్టమైతే బెల్లం వేసుకో, లేకపోతే ఉట్టిగా కూడా తాగేసేయండి. ఇలా పొద్దున పొద్దున మందారం జ్యూస్ తాగితే చాలా మంచిదండి.